జగనన్న కోసం జగనన్న అభిమానులు ఏమి చేసినా తప్పు పట్టే ఈ కూటమి నాయకుల గురించి జగనన్న ఏం మాట్లాడారో ఒకసారి జగనన్న మాటల్లోనే వినేద్దాము.
సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు. సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు. నేను అడుగుతా ఉన్నా, నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా? డైలాగులు తీసేయండి. ఇంకా బాలకృష్ణ సినిమాలో, పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి. ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే, వీళ్ళు మాట్లాడినా తప్పే, వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే. ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు?
అయ్యో జగనన్న, వాళ్ళ బాధ అది కాదు జగనన్న. ఈ సినిమా డైలాగులు మీరు కొడితే అది సినిమాలో ఎందుకు పెట్టినారని మీరు క్వశ్చన్ చేసినట్టే క్వశ్చన్ చేస్తారు జనాలు కూడా. అలా కాకుండా అమ్మ నా బూతులు తిడితే చూడు ysrcpలో ఉండేవాళ్ళు రౌడీలు ఆకతాయిలు అని చెప్పి బురద జల్లే కార్యక్రమం చేసేదానికి అవకాశం లేకుండా పోయిందనేది వాళ్ళ బాధ. లేదంటే చంద్రబాబు నాయుడు గారి లాగా మీరు కూడా మీ అమ్మ మొగుడిచ్చాడా, మీ నాయనమ్మ మొగుడిచ్చారా అని మాట్లాడారనుకోండి వాళ్ళని, అప్పుడు ఈ పచ్చ కూటమి నాయకులంతా పచ్చ మీడియా అంతా కలిసి మీ మీద బురద జల్లటానికి వాళ్ళందరికీ కావాల్సినంత స్టఫ్ దొరుకుతుంది. అది లేదనేసనని వాళ్ళ బాధ అయి ఉండొచ్చు జగనన్న.